దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రకటించిన ప్రకటన ప్రకారము ఈ యొక్క ప్రత్యేకమైన ప్రార్థనా క్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. సిద్ధపడినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. సంఘ బిడ్డలు, కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయులు, శ్రేయాభిలాషులు అందరినీ కూడా మరి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు గనుక దేవుని క్రమాన్ని ఆయన నామమునకు మహిమార్థంగా ముందుగా మనము ప్రారంభం చేసుకుని ప్రభుని స్తుతిస్తూ దేవుని చేతులకు కార్యక్రమాన్ని అప్పగిద్దాం. ప్రార్థన చేసుకుని క్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయులు, శ్రేయాభిలాషులు అందరినీ కూడా ఆ, ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, సిద్ధపడి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం, క్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవా. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి అయిన యేసు ప్రభువారు, నీ బంగారు పాదములకు ప్రత్యేకమైన కృతజ్ఞత వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నీ మహాకృపను బట్టి ఈనాటి ప్రార్థనా కూడిక యొక్క ముఖ్య ఉద్దేశము దేవా నీకు బహుగా తెలిసి ఉన్నది. ప్రియులు ప్రభాకర్రావు, ప్రమీలాను మీరు ప్రేమించి వారికి అనుగ్రహించినటువంటి బిడ్డలను బట్టి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను బట్టి ప్రభా మీరు చేసిన మేలులు, ఉపకారములను బట్టి ప్రత్యేకంగా ఈ కృతజ్ఞత కూడిక ద్వారా మొదటిగా నీ నామాన్ని మహిమపరచుటకు ఈ బిడ్డలను మీరు బలపరుస్తూ వచ్చిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. సిద్ధపడి వస్తూ ఉన్న ప్రియులను నడిపించండి. ఈ ప్రత్యేకమైన కూడిక ప్రారంభ ప్రార్థన ద్వారా ప్రభా మీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం. వాతావరణ పరిస్థితులను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నీ నామమునకు మహిమార్థంగా ప్రారంభిస్తున్నటువంటి ప్రార్థనా క్రమమును ముందుకు నడిపిస్తురండి. చివరి ప్రార్థన ఆశీర్వాదముల వరకు నీ నామమునకు మహిమార్థంగా జరిగించండి. ప్రభా, నీ బిడ్డలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ భారీ ఏర్పాట్లు ఏ ఆటంకము లేకుండా ఘనముగా ముందుకు కొనసాగునట్లు నీ ప్రణాళిక చొప్పున నడిపించి నీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా ప్రార్థన చేస్తూ ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థన చేసి మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కీర్తనల ద్వారా దేవుని నామాన్ని మహిమపరుస్తూ క్రమాన్ని ముందుకు నడిపించుకుందాం ప్రియులారా.
పాస్టర్ గారు, పైన వాతావరణం లేదు, కొంచెం తొందర వేసి.
పాటలు ప్రారంభం చేసుకుందాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢాంధకారములో కన్నీటి లోయలలో, గాఢాంధకారములో కన్నీటి లోయలలో కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. ఆ కృశించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మన శరీరము సమర్పించి, సజీవయాగముగా మన శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధి నొందా.